మిషన్ భగీరథ ప్రాజెక్టుకు మరో 2200 కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు నాబార్డు ముందుకొచ్చింది. నాబార్డు జనరల్ మేనేజర్ సత్యప్రసాద్తో పాటు అధికారులు పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్పీ సింగ్తో సమావేశమయ్యారు. మెదక్ జిల్లాలోని గజ్వేల్, నర్సాపూర్, సంగారెడ్డి, నారాయణఖేడ్ సెగ్మెంట్లలో నాబార్డు నిధులతో చేపట్టిన పనుల పురోగతిపై సమగ్రంగా చర్చించారు. పనులు జరుగుతున్న తీరుపై సంతృప్తి వ్యక్తం చేసిన నాబార్డు అధికారులు ఆయా సెగ్మెంట్లకు 1978 కోట్ల రూపాయల రెండో విడత మొత్తాన్ని త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు. ఈ సెగ్మెంట్లలో జరిగే ఇంట్రా విలేజ్ పనులకు కూడా ఆర్థిక సాయం చేసేందుకు నాబార్డు ముందుకొచ్చింది. దేశవ్యాప్తంగా మిషన్ భగీరథపై ఆసక్తి ఉందన్న నాబార్డు అధికారులు ఈ పథకానికి తాము ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో కూడా నాబార్డు నిధులతో చేపట్టే పనులపై సమావేశంలో ఓ అవగాహనకొచ్చారు. 2016-17 ఈ పనుల కోసం 2200 కోట్ల రుణ సహాయం అందిస్తామని నాబార్డు అధికారులు హామీ ఇచ్చారు.